హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ గుమ్మడికాయ పచ్చడి. మనం ఎక్కువగా కూర కానీ పులుసు కానీ ప్రిపేర్ చేసే ఈ మంచి గుమ్మడికాయతో ఈసారి ఇలా కొత్తగా పచ్చడి ప్రిపేర్ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందరగా ఒక బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకుని దానిలో ఒక ముప్పావు టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మన కారానికి తగ్గ ఎండుమిర్చిని పచ్చిమిర్చిని కలిపి వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ ఎండుమిర్చి ఒక హాఫ్ పచ్చిమిర్చి వేస్తున్నాను. మనకి ఏ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టమైతే అది ఎక్కువ చేసుకుని మిగతావి తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత దీన్ని పచ్చిమిర్చి పైన వైట్ కలర్లో అయ్యేదాకా మనం కలుపుకుంటూ సాట్ చేసుకోవాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత దీనిలో ముందరగా మనం కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుని ఈ స్టేజ్లోనే దీనిలో ఉప్పు యాడ్ చేసుకుంటే మనకి ముక్కలు త్వరగా ఉడికిపోతాయి అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఈ ముక్కలు 5 నుండి 7 నిమిషాల లోపల మనకి మగ్గిపోతాయండి. ఎంతో టైం పట్టదు. మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా కుక్ అవుతాయి. అండ్ ఇది కుక్ అయ్యేటప్పుడు మనకి స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మనం ఉడికేటప్పుడే ఇలా ముక్కల్ని మ్యాష్ చేసినట్లుగా కలుపుకుంటే పచ్చడి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ పచ్చడి కుక్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా చిక్కటి చింతపండు గుజ్జుని యాడ్ చేసుకుని ఒక నిమిషం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లార్చుకోవాలి. చింతపండు గుజ్జు కాకుండా మనం డైరెక్ట్గా వేసుకునేటట్లయితే ఉప్పు వేసిన వెంటనే మనం చింతపండు కూడా వేసేస్తే ఆ వేడికి ఉప్పుకి తడి వచ్చి మగ్గిపోతుందండి. సో చింతపండు గుజ్జును కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లో దీన్ని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో ఈ మిక్స్ అంతటిని యాడ్ చేసుకుని ఆల్రెడీ మనం చింతపండు, పచ్చిమిర్చి, ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఫైనల్గా ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఇది మొత్తం అంతా కలిపి గ్రైండ్ చేయడం వల్ల ఎండుమిర్చి బరకగానే గ్రైండ్ అవుతాయి అండ్ మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఈ చట్నీని ఇడ్లీలోకి ప్రిపేర్ చేశానండి. సో ఫైన్గా గ్రైండ్ చేశాను. అన్నంలోకి చేసేటట్లయితే కొద్దిగా బరకగా రుబ్బుకోవాలి. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైన మనం ట్యాంపరింగ్ వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ పచ్చడి వితిన్ మినిట్స్లో మనకి ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ట్రై చేయండి అండ్ మీ ఒపీనియన్ని నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Sri Lalitha kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.